నేను డాక్టర్ ఆర్ మంజుల, నేను ఒక ఆబ్స్ట్రీషియన్ని, గైనకాలజిస్ట్ని. నకిరేకల్లో గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. శ్రీ శ్రీనివాస నర్సింగ్ హోమ్ అండి మా నర్సింగ్ హోము. మేము ఇక్కడ ఈ జ ప్రజలకి వైద్యంతో పాటు కొన్ని అవగాహన కార్యక్రమాలు, కొన్ని ప్రజలకు ఉపయోగపడే హెల్త్ క్యాంప్స్ కూడా చేస్తూ ఉంటాం. అందులో భాగంగా మనకు రేపు ఫిబ్రవరి నాలుగో రోజు వరల్డ్ క్యాన్సర్ డే. అంటే మీ అందరికీ తెలుసు క్యాన్సర్స్ అంటే ఏం క్యాన్సర్స్ అంటే అదొక మనకి స్పష్టమైన ఒక మనని ప్రాణాంతకమైన వ్యాధులు. ఇవి మన శరీరంలో అన్ని భాగాలకు వస్తాయి. ముఖ్యంగా మహిళలలో ఎక్కువగా వచ్చే క్యాన్సర్స్లలో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్స్, దాన్ని క్యాన్సర్ సర్విక్స్ అంటాం. ఇది చాలా ప్రాణాంతకము. అందరి మహిళలకు కూడా దీని గురించి, ప్రజలకు కూడా దీని గురించి కొంచెమైన అవగాహన ఉంది. దానికోసం చాలామంది భయపడి గర్భసంచులు కూడా చిన్న వయసులోనే తీయించుకోవడం కూడా కొంతమందికి జరిగింది. కానీ ఈ క్యాన్సర్ మనం చూసుకున్నట్టయితే వరల్డ్ మొత్తంగా చూసుకుంటే ప్రతి సంవత్సరం ఆరు లక్షల మహిళలు ఈ క్యాన్సర్ వ్యాధిని పడుతున్నారు. వారిని మనం డిటెక్ట్ చేసుకుంటున్నాం టెస్టుల ద్వారా. అందులో సగానికంటే పైగా అంటే మూడు లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మన దేశానికి వచ్చినట్టయితే మన దేశంలో లక్ష ముప్పై వేల మంది ప్రతి సంవత్సరం ఈ గర్భసంచి క్యాన్సర్ని కనుక్కోవడం జరుగుతుంది. అందులో అందులో డెబ్బై పర్సెంట్ అంటే అరవై నుంచి డెబ్బై మంది మహిళలు, డెబ్బై వేల మంది మహిళలు ప్రాణాలు కోల్పోతున్నారు ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా. తర్వాత అంటే ప్రతి నిమిషానికి ఒక, ప్రతి రోజులో ఒక నాలుగురు నుంచి ఇద్దరిని మనం కోల్పోతున్నాం. సో ఇది చాలా ఎక్కువగా మనం గత పది సంవత్సరాల నుంచి చూసుకున్నట్టయితే మనకి గర్భసంచి ముఖద్వార క్యాన్సర్స్ మనకు పెరిగిన టెక్నాలజీ ద్వారా మనం చాలా ఎక్కువగా అంటే ఎక్స్టెన్సివ్గా ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉండడం వల్ల కొంతవరకు మనము ఈ వ్యాధి నుంచి మనం మన మహిళల్ని రక్షించుకోగలుగుతున్నాం. కానీ ఈ వ్యాధిని మనం సమూలంగా నివారించవచ్చు ఈ మ్యా ఎందుకంటే దానికి కొన్ని ప్రాథమికంగా మనము కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నట్టయితే ఈ ప్రాణాంతకమైన వ్యాధిని మన మహిళలను మహిళలు వాటి బారిన పడకుండా మనం నిరోధించుకోవచ్చు. అందులో ముఖ్యమైనవి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నివారించుకునే ముందు అసలు ఈ వ్యాధి లక్షణాలు ఏంటి, ఎలా కనుక్కోవచ్చు, ఏ ఏ మహిళలకు వస్తుంది అనేది మనం ముందుగా ఒక చిన్న ఒక చిన్న వాక్యంలో తెలుసుకుందాం. గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అనేది ఇప్పటికీ మన దేశంలో second most cancer. First cancer ఏంటంటే రొమ్ము క్యాన్సర్, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ అండి. ఈ ఈ cervical cancer అనేది ఎక్కువగా మన దేశంలో కానీ ప్రపంచంలో ఉండడానికి ముఖ్యమైన కారణం చిన్న వయసులో మ్యారేజ్ అంటే బాల్య వివాహాలు, రెండవది ఎక్కువగా సంతానాన్ని కనడం, మూడవది బాగా న్యూట్రిషనల్ అంటే బాగా రోగనిరోధకత తక్కువగా ఉండేటట్టుగా మనం న్యూట్రిషన్ అంటే మంచి పౌష్టికమైన ఆహారం తక్కువగా తీసుకోవడం, నాలుగవది ఎక్కువగా ఎక్కువ మందితో సెక్స్ చేయడం. ఇవన్నీ కారణాలలో కూడా మనం చూసుకోవాల్సింది ఏంటంటే లైంగికంగా ఎక్కువగా మనం మన చిన్న వయసులోనే మనం ఎదుర్కోవడం, లైంగికంగా మనం మన మన యొక్క జీవితాన్ని మొదలు పెట్టడం, లైంగిక జీవితం అనేది చిన్న వయసులో మొదలవ్వడం. సో ఇందులో భాగంగానే ఇందులో మెయిన్గా ఏంటంటే కారణం H P V virus, human papilloma virus అంటారు. ఈ వైరస్ ఈ వైరస్ వల్లనే ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ వస్తుంది. అందులో చాలా స్ట్రెయిన్స్ ఉన్నాయి, మూడు, నాలుగు, పన్నెండు, పదహారు, పద్దెనిమిది, ముప్పై రెండు, ముప్పై తొమ్మిది. కానీ ఎక్కువగా మనకి పదహారు, పద్దెనిమిది అన్న స్ట్రెయిన్స్ వల్ల ఈ గర్భసంచి క్యాన్సర్ వస్తుంది. ఈ క్యాన్సర్ ఎవరైతే లైంగికంగా వాళ్ళు వాళ్ళ యొక్క జీవనాన్ని ప్రారంభిస్తారో అందరికీ వస్తుంది, స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్. కాబట్టి దీన్ని మనం ఎలా కనుక్కుంటాం ఎలా కనుక్కుంటాం అంటే చిన్న ప్రొటెక్టివ్ టెస్ట్లు ఉంటాయి. ఆ ప్రొటెక్టివ్ టెస్ట్లో ఒకటి స్క్రీనింగ్ టెస్ట్, ఒకటి ప్యాప్స్మియర్, రెండవది మనకి ఇంకొకటి గర్భసంచి యొక్క ఏంటి బయాప్సిస్ అంటాం. ఈ రెండిటి వల్ల మనకి ఈ వ్యాధి లక్షణాలు అంటే ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది మనకు వచ్చిందా లేకపోతే అది వచ్చినప్పుడు ఈ గర్భసంచి ముఖద్వారాన్ని ఎంతవరకు ప్రభావితం చేసింది, అది ఏ స్టేజ్లో ఉంది, మనకు రాబోతుందా, వచ్చినప్పుడు ఏ స్టేజ్లలో ఉంది అనేది మనం నిర్ధారణ చేసుకోవచ్చు. సో ఈ క్యాన్సర్లో ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి మొత్తం ఐదు స్టేజ్లు ఉంటాయి. సున్నా స్టేజీ, ఒకటి, రెండు, మూడు, నాలుగు ప్లస్ దానికంటే పైన. ఈ సున్నా స్టేజ్ వరకు కూడా మనము మనకు ఒక వ్యాధి లక్షణాలు ఏవి కూడా మనకి మహిళలలో ఉండవు. ఈవెన్ చాలామందికి అది దాటిన తర్వాత ఎక్కువగా వాళ్ళు మహిళలు వచ్చేది ఏంటంటే వాళ్ళు భార్ భర్తతో కలిసినప్పుడు కానీ లైంగికంగా సంపర్కం జరిగిన తర్వాత బ్లీడింగ్లు అవుతూ ఉంటాయి, లేకపోతే ఫౌల్ స్మెల్ అంటే మనకు వచ్చే తెలుపు మైలలో వాసనతో ఉన్న తెలుపు మైల, అంతే తప్ప మిగతా ఏవి కానీ నొప్పి కానీ మిగతా క్యాన్సర్ లాగా మనకు నొప్పి కానీ జ్వరాలు కానీ ఏవి ఉండవు. దీనివల్లనే మహిళలు ఎక్కువగా ఈ వ్యాధిని గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ వాళ్ళ యొక్క స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు చెప్పుకున్నాం కదా ప్యాప్స్మియర్, ఈ ప్యాప్స్మియర్ని వాళ్ళు ఇరవై అంటే ఎప్పుడైనా సరే ఇరవై సంవత్సరాల తర్వాత నుంచి వాళ్ళు అరవై ఐదు సంవత్సరాల వరకు ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి దగ్గరలో ఉన్న ఏదైనా సరే ఆబ్స్ట్రిషియన్ అంటే మాలాంటి గైనకాలజిస్ట్ డాక్టర్లు కానీ లేకపోతే గవర్నమెంట్ ఆసుపత్రులలో కానీ మనం వెళ్ళినప్పుడు తప్పకుండా మనకి ఈ టెస్ట్ చేయిస్తారు. ప్రైవేట్గా అయితే కొంచెం ఖరీదైనది, గవర్నమెంట్లో మనకు ఫ్రీగా చేస్తారు. ఈ వ్యాధి నిర్ధారణ ఒక వారం పది రోజుల్లో మనకు వస్తుంది. వచ్చిన తర్వాత మనకు ఒకవేళ మనకు వ్యాధి ఉంటేనేమో మనకు ట్రీట్మెంట్కి వెళ్తాము, లేకపోతే వ్యాధి లేకపోతే మనకు ముందస్తుగా తీసుకునే జాగ్రత్తల గురించి చెప్తారు. ఇవన్నీ కూడా మనకు స్క్రీనింగ్ మెథడ్స్ అంటారు. ఇది ప్యాప్స్మియర్ చాలా చౌక, ఒక్కసారి ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. తర్వాత ఈ క్యాన్సర్ అనేది వంశపారంపర్యంగా ఉన్న ఆడవాళ్ళల్లో కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే బాల్య వివాహాలు, ఎక్కువ మందితో లైంగికం కాకుండా వాళ్ళ తల్లికి కానీ వాళ్ళ అమ్మమ్మకి కానీ ఇలా ఉన్నప్పుడు ఆ మహిళలు ఎక్కువగా ఈ వ్యాధి బారిన పడడానికి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు వాళ్ళ ఇంట్లో ఎవరికైనా సరే ఒక క్యాన్సర్ వచ్చినప్పుడు ఈ స్క్రీనింగ్ టెస్ట్ని తప్పకుండా వీళ్ళు గుర్తు పెట్టుకొని చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి. ఇవి కాకుండా ఇప్పుడు ఏంటంటే మనకు WHO, world health organisation, మన గవర్నమెంట్స్ ఏంటంటే ఇలా కాకుండా ఇంకా ముందస్తుగా మనం అసలు మనకు రాకముందే, మనకి ఇప్పుడు కరోనా లాగా మనకు రాకముందే వ్యాక్సిన్స్, మనం ఇప్పుడు టెటనస్ వ్యాక్సిన్, తర్వాత పోలియోకి మనం అందరం వ్యాక్సిన్ వేసుకొని కొన్ని డిసీజ్ని మనం భూమి మీద లేకుండానే చేసాం. చికెన్ పాక్స్, ఈ వైరస్ అంటే ఇది ఒక్కటే ఓన్లీ వన్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అనేది మాత్రమే వైరస్ వల్ల వస్తుంది. కాబట్టి ఈ వైరస్ని మనం అడ్డుకోగలిగితే అసలు క్యాన్సర్ అనేది మన దరికి చేరకుండా చూసుకోవచ్చు, అంటే తొలుతగా గుర్తించకుండా గుర్తు తీసుకోవచ్చు. అందులో భాగంగానే human papilloma vaccine, human papilloma virus vaccine అనేది హెచ్పివి వ్యాక్సిన్ మనకు డెవలప్ చేయబడింది. అండ్ ప్రపంచ దేశాలలో కూడా దీన్ని ఆల్రెడీ మనకు ఉపయోగించడం జరిగింది. మన ఇండియన్ గవర్నమెంట్ కూడా దీన్ని టేకప్ చేస్తుంది. మొన్ననే మనకు జీవో కూడా విడుదలైంది. మనకు పిల్లలకు వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలో దీన్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు. అసలు ఈ వ్యాక్సిన్ మనం అనుకున్నాం కదా, ఈ హెచ్పివి వైరస్ ఇదేంటంటే మనకు ప్రివెంటివ్ మెజర్. ప్రివెంటివ్ మెజర్ అంటే మనకు వ్యాధి నిర్ధారణ నిర్ధారణ ముందు నిర్ధారణ మంచిది, కానీ అసలు రాకుండా చేసేదే ఈ వ్యాక్సిన్. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు వాళ్ళ వాళ్ళ పిల్లలకు ఈ కుటుంబం కుటుంబంలో ఉండే అందరూ వాళ్ళ పిల్లలకి ఈ వ్యాక్సిన్ వేయించగలరని మనవి. ఆ వ్యాక్సిన్ మనకి రెండు రకాలుగా మన దేశంలో రెండు రకాలుగా ఉంది, సర్వవాక్స్ అండ్ గార్డిసెల్లా. ఇవన్నీ కూడా ఈ వ్యాక్సిన్స్ మనం రెండు డోసులలో వేసుకుంటాం. ఒకటి సున్నా డోస్ అంటే ఆ రోజు వేసుకునే వ్యాక్సిన్, తర్వాత ఒక నెల నుంచి రెండు నెలలకు రెండో డోసు, మళ్ళీ ఐదు నెలల నుంచి ఆరు నెలలకు మూడో డోసు. ఇది ఎవరెవరు వేసుకోవచ్చు అంటే పదకొండు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఉన్న అందరూ వేసుకోవచ్చు. రెండవది, ఎవరైతే లైంగికంగా యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ వ్యాక్సిన్ని వేసుకోవాలి. దీనివల్ల వాళ్ళకి ఆ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఉంటారు. ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది ఓన్లీ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్నే కాకుండా మనకు ఒక జెనిటల్ వా జెనిటల్ వార్ట్స్, తర్వాత మలద్వారం క్యాన్సరు, తర్వాత నోటి ఓరల్ క్యాన్సర్ను కూడా అది మనకు తెప్పిస్తుంది. ఇది ఓన్లీ ఆడవాళ్ళనే కాకుండా మగవాళ్ళల్లో కూడా ఇది ఎఫెక్టివ్గా ఉంటుంది. దీనివల్ల వాళ్ళకి పీనియల్ క్యాన్సర్స్ అంటే అంగం యొక్క పురుషాంగం మీద క్యాన్సర్స్, రెండవది యానల్ ముఖద్వారం అంటే మనకు మల ముఖద్వారం దగ్గర క్యాన్సర్స్, నోటి క్యాన్సర్స్ కూడా వస్తాయి. కాబట్టి అబ్బాయిలలో కూడా ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది వేసుకోవచ్చు. ప్రతి ఒక్క తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉన్న పిల్లలందరికీ కూడా ఈ వ్యాక్సిన్ వేయడం వల్ల, ఎందుకంటే ఇలాంటి పిల్లలలో వాళ్ళు లైంగికంగా ఎక్కువగా యాక్టివ్గా ఉండరు కాబట్టి ఈ హెచ్పివి వైరస్ వ్యాక్సిన్ అనేది వాళ్ళకి రావ హెచ్పివి వైరస్ అనేది రావడం చాలా తక్కువ. కాబట్టి వాళ్ళు వేసుకున్నట్టయితే ఈ క్యాన్సర్ని మనం నిరోధించవచ్చు అండ్ సమూలంగా కూడా నివారించవచ్చు. ఇప్పటికీ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాలలో ఈ వ్యాక్సిన్ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్గా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం వల్ల వాళ్ళ దేశంలో ఈ హెచ్పివి వైరస్ యొక్క వస్తున్న వంటి క్యాన్సర్స్ని నిరోధించగలిగారు, హండ్రెడ్ పర్సెంట్ వ్యాక్సినేషన్. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని WHO మనకి గ్లోబల్గా మనకు ఒక పిలుపునిచ్చింది, ఈ వ్యాక్సిన్ని ప్రమోట్ చేయండి అని.